నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్నేళ్ల క్రితం వందలాది చర్చిలు, మసీదులను నేలమట్టం చేసిన china తాజాగా టిబెట్లోని బౌద్ధ మఠాలు, స్తూపాలపై విరుచుకుపడింది. వందలాది బౌద్ధ స్తూపాలను china అధికారులు నేలమట్టం చేశారు. బయటి ప్రపంచానికి తెలియకుండా రహస్యంగా టిబెట్ సాంస్కృతిక వారసత్వాన్ని china చెరిపేస్తోంది. టిబెట్లో 300కు పైగా బౌద్ధ స్తూపాలను china తాజాగా ధ్వంసం చేసింది. కార్జీలో ఉండే ప్రముఖ పద్మ సంభావ విగ్రహాన్ని సైతం నాశనం చేసింది. టిబెట్లో బౌద్ధ మతాన్ని నియంత్రించాలని సంకల్పించుకున్న china ప్రభుత్వం స్థానికులపై మరిన్ని కఠినమైన ఆంక్షలు విధించింది. ఈ విషయాలను భారత్లోని ధర్మశాల వేదికగా పాలించే సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేటివ్ వెల్లడించింది. china ధ్వంసం చేసిన వాటిలో జంగాంగ్ బౌద్ధ మఠం సమీపంలో 3 భారీ బౌద్ధ స్తూపాలు ఉన్నాయని పేర్కొంది. స్థానిక బౌద్ధులు, ప్రజలు తమ గురువులుగా భావించే కెన్ఫో జిగ్మే పుట్సోక్, గురు రిన్పోచే విగ్రహాలను china కూల్చినట్లు సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేటివ్ తెలిపింది. china సైన్యం అధికారులు టిబెటియన్లను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, వారిపై అనేక ఆంక్షలు విధించారని సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేటివ్ వెల్లడించింది. అక్కడ జరిగే విధ్వంసం బయట వెళ్లకుండా డ్రాగన్ గట్టి నిఘా పెట్టిందని, అనుమానితులను రాజ్య రహస్యాల నేరం కింద అరెస్ట్ చేస్తోందన్నారు. స్థానికులు బయటికి వెళ్లకుండా, ఇతరులు లోపలికి రాకుండా పహారా కాస్తున్నారన్నారు. కెన్ఫో టెంగా వంటి మత నాయకులను ఇండ్లలోనే నిర్బంధించారు. ఆధ్యాత్మిక కార్యకలాపాలను నిషేధించారు. టిబెటన్ బౌద్ధ మతాన్ని మట్టిలో కలిపేసేందుకు china నడుము కట్టుకుందని సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేటివ్ విమర్శించింది. టిబెట్ సాంస్కృతిక మారణ హోమానికి డ్రాగన్ పాల్పడుతుందని పేర్కొంది. కాగా ఇప్పటికే బౌద్ధ మఠాలన్నీ ప్రభుత్వ నియంత్రణలో ఉండాలని china కమ్యూనిస్టు పార్టీ ఆదేశించింది. చైనాలో మతాల పట్ల కమ్యూనిస్టు పార్టీలదే పూర్తి నియంత్రణ. ప్రభుత్వం అధికారికంగా బౌద్ధం, టావోయిజం, క్రైస్తవం, ఇస్లాం మతాలను గుర్తిస్తుంది. ఆలయాలు, మసీదులు, బౌద్ధారామాలు, చర్చిలకు అనుమతి ఉంటుంది. కానీ అందులోని కార్యకలాపాలను కఠినంగా నియంత్రిస్తారు. మతపరమైన విద్యపై నిషేధం ఉంది. అవసరమైన సులభంగా మత నిర్మాణాలను కూల్చివేస్తారు. ప్రజలు నిర్వహించే మతపరమైన కార్యకలాపాలు ప్రభుత్వ నియమాలకు లోబడి ఉండేలా డ్రాగన్ నిఘా పెడుతుంది. బౌద్ధ మఠాధిపతులు, ప్రభావిత వ్యక్తులను నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. స్తూపాలు ప్రభుత్వ భూమిలో నిర్మించారని, ఎక్కడ పేర్కొన్నారని నిబంధనలను ఉల్లంఘించారని సాకులుగా పేర్కొంటూ china అధికారులు గత మే, జూన్ నెలలో జరిగిన ఈ విధ్వంసాన్ని సమర్థించారు. పవిత్ర నిర్మాణాల నుంచి రాతి శిథిలాలు పూర్తిగా తొలగించారు. శతాబ్దాల నాటి ఈ విశ్వాస చిహ్నాల జాడలను తుడిచిపెట్టారు. ఈ తాజా దాడి టిబెట్లోని టిబెటన్ వర్గాల సాంస్కృతిక విప్లవం రెండవ దశ అని పిలిచే దాన్ని సూచిస్తుంది. ఇది టిబెటన్ బౌద్ధ మతాన్ని పాప విమోచనం చేయడానికి క్రమ పద్ధతిలో టిబెటన్ సాంస్కృతిక గుర్తింపును నిర్మూలించడానికి ఉద్దేశపూర్వక ప్రచారాన్ని సూచిస్తుంది. ఈ విధ్వంసం టిబెట్లో సాంస్కృతిక మారణ హోమంలో china విస్తృత వ్యూహంకి అనుగుణంగా ఉన్నట్లు భావిస్తున్నారు. ఇది చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ రాజకీయ ఎజెండాతో మతపరమైన ఆచారాలను బలవంతంగా విధ్వంసం చేయడం ద్వారా టిబెటన్ సంస్కృతిని తుడిచివేయడానికి రూపొందించిన కుట్రగా వెల్లడవుతుంది. డిసెంబర్ 1, 2024న నేషనల్ రిలీజియన్ అఫైర్స్ బ్యూరో జారీ చేసిన డిక్రీ నెంబర్ 22 తర్వాత అణచివేత తీవ్రమైంది. ఇది మఠ నిర్వహణ నిబంధనల్లో ఆర్టికల్ 43 అమలు ద్వారా అన్ని మఠాలు జనవరి 1, 2025 నుండి కఠినమైన ప్రభుత్వ నియంత్రణలో పనిచేయాలని ఆదేశిస్తుందని ఆ వర్గాలు తెలిపాయి. కమ్యూనిస్ట్ దేశంలో బౌద్ధాన్ని లేకుండా చేయడానికి, ఆనవాలు కనిపించకుండా చేయడానికి జరుగుతున్న కుట్ర ప్రపంచానికి తెలియకుండా దాయాలి అని చూసినా సోషల్ మీడియా పెరిగిన తర్వాత ఏ విషయాన్ని దాచలేరు అనే విషయాన్ని గ్రహించాలి. మరి మీరేమంటారు? ఈ కుట్రను ఎలా భావించాలి? china మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.